Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి శుభవార్త. ఆదాయపు పన్ను శాఖ మార్జినల్ రిలీఫ్ అయితే ఉండబోతోంది. పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆదాయపు పన్ను మార్జినల్ రిలీఫ్ అండి. మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అందరినీ ఆశ్చర్యపరుస్తూ పన్నెండు లక్షల వరకు ఆదాయపు ఉన్న వంటి వాళ్ళ వ్యక్తులకి పన్ను చెల్లించవలసిన అవసరం లేదు అని స్పష్టం చేశారు. కానీ పన్నెండు లక్షల ఆదాయం దాటితే ఆదాయపు పన్ను నాలుగు లక్షల ఆదాయం నుంచి స్లాబ్ల ప్రకారంగా అయితే చెల్లించాలి అని చెప్పారు. దీంతో ఇక్కడే అందరూ అయోమయం ఏర్పడింది. కానీ అసలు విషయం ఏంటంటే గత సంవత్సరం వరకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు పరిధి మూడు లక్షలు ఉండేది. అంటే మూడు ఆదాయం వరకు మూడు లక్షల వరకు ఎవరు ట్యాక్స్ అయితే కట్టనవసరం లేదు. మూడు లక్షల ఆదాయం దాటితే స్లాబ్ ప్రకారం ట్యాక్స్ కట్టాలి. కానీ మధ్యతరగతి వారికి ట్యాక్స్ భారం పడకుండా ఉండటానికి ఏం చేశారంటే మూడు లక్షల ఆదాయం దాటితే దాటి ఏడు లక్షల వరకు ఆదాయం ఉన్నవారు కట్టవలసిన ట్యాక్స్ అంతా కూడా సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద మినహాయింపు ఇచ్చారు. ఉదాహరణకు ఒకరికి ఏడు లక్షల రూపాయల ఆధారం ఆదాయం ఉన్నదంటే మూడు లక్షల ఆదాయం దాటి ఏడు లక్షల వరకు అతనికి సుమారు ఇరవై వేల రూపాయలు పన్ను కట్టాలి. అంటే ఏడు లక్షల్లో మూడు లక్షలు తీయగా మిగిలిన నాలుగు లక్షల మీద ఐదు శాతం ట్యాక్స్. కానీ సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద ఈ పన్ను ఇరవై వేలు కట్టాల్సిన అవసరం లేదంటే పరోక్షంగా ఏడు లక్షల ఆదాయానికి ఆదాయం వరకు కూడా ట్యాక్స్ లేదనే చెప్పవచ్చు. పైన చెప్పింది అర్థమై అయితే కింద చెప్పే పన్నెండు లక్షల పాయింట్ కూడా సులభంగా అర్థమవుతుంది. సో ప్రారంభ స్లాబ్ గతంలో ఉన్న మూడు లక్షల నుంచి ఈసారి నాలుగు లక్షలకు పెంచారు. అంటే ఎవరు నాలుగు లక్షల ఆదాయం వరకు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. నాలుగు లక్షల ఆదాయం దాటితే ప్రతి వారు స్లాబ్ ఆధారంగా ట్యాక్స్ చెల్లించాలి. అయితే ఈసారి ఈ ట్యాక్స్ ఈ సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ పరిధి పెంచారు. ఎంత అంటే గతంలో ఉన్న ఇరవై వేలు మినహాయింపు ఈసారి ఏకంగా అరవై వేలు మినహాయింపు చేశారు. అంటే అరవై వేలు ట్యాక్స్ కట్టాల్సిన కట్టవలసిన వారు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ అరవై వేలు లెక్క ఎలాగో ఇప్పుడు చూడండి. పన్నెండు లక్షల ఆదాయానికి ఈ కింద ట్యాక్స్ లెక్కల స్లాబ్ ప్రకారం అయితే చూడండి, సున్నా నుంచి నాలుగు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ ఉండదు, జీరో. నాలుగు నుంచి ఎనిమిది లక్షల మధ్యలో ఉంటే ఐదు పర్సెంట్ ట్యాక్స్ అంటే ఇరవై వేల రూపాయలు. ఎనిమిది నుంచి పన్నెండు లక్షల మధ్యలో అంటే మనకు పది పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది, నలభై వేల రూపాయలు. ఇక పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల మధ్యలో ఉంటే పదహైదు శాతం. కానీ మనకు ఇక్కడ పన్నెండు లక్షల వరకే కాబట్టి ఆహ్, నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలు, ఎనిమిది నుంచి పన్నెండు వరకు మొత్తం అరవై వేల రూపాయలు అవుతుంది. సో, ఇది ట్యాక్స్ కట్టాలి. కానీ ఈ అరవై వేలను సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద అయితే కట్టవలసిన అవసరం లేకుండా మినహాయింపు ఇచ్చారు. అంటే వ్యాపారస్తులు మిగతా వారికి పన్నెండు లక్షల ఆదాయం వరకు ట్యాక్స్ పడదు. అంటే ఉద్యోగస్తులు, పెన్షనర్లు అయితే పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ట్యాక్స్ అయితే పడదు. కానీ అంతేగాని గతంలో ఉన్న ప్రారంభ స్లాబ్ మూడు లక్షలను పన్నెండు లక్షలు అయితే చేయలేదు. సరే, ఇప్పుడు అందరికీ వస్తున్న పెద్ద అనుమానం ఏంటంటే, మరి జస్ట్ అంటే ఒక పదివేలు ఆదాయం ఈ పన్నెండు లక్షల పరిధి దాటిన వ్యాపారస్తులకు, పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షలు దాటిన ఉద్యోగస్తులకు ట్యాక్స్ ఎలా ఉంటుంది అని వారు ఈ విధంగా పన్నెండు పాయింట్ ఒకటి అంటే పన్నెండు లక్షల పదివేలకు ఆదాయానికి స్లాబ్ ప్రకారంగా అరవై వేలు ప్లస్ చివరి పదివేల మీద పదహైదు పర్సెంట్ అంటే పదిహేను వందలు, మొత్తము అరవై ఒక్క వేల ఐదు వందలు ట్యాక్స్ కట్టాలి కదా. పన్నెండు లక్షల వాడు సున్నా ట్యాక్స్ కడితే మరి జస్టు పన్నెండు లక్షల పదివేల వాడు జస్ట్ ఒక పదివేల ఆదాయం పెరిగినందుకు అరవై అరవై ఈ మేరకు అరవై ఒక్క వేల ఐదు వందలు కట్టాలా ఏమిటి అంటే, పరోక్షంగా పదివేలు ఆదాయం పెరిగినందుకు ఈ మేరకు అరవై ఒక్క వేల ఐదు వందలు ట్యాక్స్ కట్టేలా ఇదేం న్యాయం అని అయితే వాపోతున్నారు. ఈ అనుమానం, భయం నిజం కాదు. అందుకే ఇటువంటి వారిని దృష్టిలో ఉంచుకొని మార్జినల్ రిలీఫ్ అయితే పెట్టారు. సో దీని ప్రకారంగా పెరిగిన ఆదాయం కంటే కట్టవలసిన ట్యాక్స్ ఎక్కువ ఉంటే పెరిగిన ఆదాయం అంతా ట్యాక్స్ క్రింద కట్టేస్తే సరిపోతుంది. మిగిలిన మార్జినల్ రిలీఫ్ కింద కట్టక్కర్లేదు. పై ఉదాహరణలో ఆ వ్యక్తి పన్నెండు లక్షల పదివేల ఆదాయానికి అరవై ఒక్క వేల ఐదు వందలు ప్లస్ సెస్ కట్టాలి. ఈ మార్జినల్ రిలీఫ్ ప్రకారంగా అతను జస్ట్ పదివేలు దాని మీద సెస్ కడితే సరిపోతుంది. మిగిలిన యాభై ఒక్క వేల ఐదు వందలు అతని మార్జినల్ రిలీఫ్ అవుతుందన్నమాట. సో ఎందుకు ఇలా పెట్టారు అంటే, పన్నెండు లక్షల ఆదాయం వారికి అరవై వేల ట్యాక్స్ పడితే అది ప్రభుత్వం మినహాయింపు ఇస్తోంది. కాబట్టి జీరో ట్యాక్స్ వల్ల వారి నెట్ ఆదాయం మళ్ళీ పన్నెండు లక్షలే ఉంటుంది. కానీ పన్నెండు లక్షల పదివేల వారికి ట్యాక్స్ అనేది అరవై ఒక్క వేల ఐదు వందలు కట్టాల్సి కట్టిన తర్వాత వాటి నెట్ ఆదాయం అనేది పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకు తగ్గిపోతుంది. అంటే పైన జీరో ట్యాక్స్ కట్టిన వారితో పోలిస్తే వీడికి యాభై ఒక్క వేల ఐదు వందల రూపాయలు తక్కువ నెట్ ఆదాయం వస్తుంది. ఈ తేడాను సరి చేయటానికే ఈ మార్జినల్ రిలీఫ్ పెట్టి వాడి నెట్ ఆదాయము పన్నెండు లక్షలకు తగ్గకుండా ఉండేలాగా ట్యాక్స్ మినహాయింపు అయితే ఇస్తారు. దీనిని మార్జినల్ రిలీఫ్ అని అయితే అంటాము. అదేవిధంగా పన్నెండు లక్షల యాభై వేలు ఆదాయం అనుకోండి, ట్యాక్స్ కట్టాల్సింది అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్లస్ సెస్.
ఇక్కడ ట్యాక్స్ కట్టాక వాడి నెట్ ఆదాయము పదకొండు వేల పదకొండు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందలు అవుతుంది. అందుకని ఇక్కడ వాడు పదిహేడు వేల ఐదు వందలు మార్జినల్ ట్యాక్స్ రిలీఫ్ వస్తుంది. వాడు యాభై వేలు ట్యాక్స్ కడితే సరిపోతుంది. అంటే ఒకే ఒక మాటలో చెప్పాలి అంటే పెరిగిన ఆదాయం కంటే కట్టాల్సిన ట్యాక్స్ ఎక్కువ ఉంటే ఆ కాస్త పెరిగిన ఆదాయం ట్యాక్స్‌గా కడితే సరిపోతుందన్నమాట. సో దీన్నే మార్జినల్ రిలీఫ్ అంటాము. ఇదే ఉద్యోగస్తులకైతే పన్నెండు లక్షలకు బదులు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆదాయం అనుకుని పై లెక్కలైతే వేసుకోవచ్చండి. సో ఈ విధంగా అయితే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్‌లు సవరించారు. సో చాలామంది ఆహ్, జస్ట్ పన్నెండు లక్షలకు ఒక పదివేలు పెరిగినా సరే ట్యాక్స్ రూపంలోనే అరవై రెండు వేలు దాకా కట్టాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి చాలామంది కూడా అపోహలో ఉంటారు. కానీ ఈ విధంగా మనకు ఆహ్, ఈ పెరిగిన ఆదాయం మాత్రమే ట్యాక్స్ కింద కట్టి దానికి సెస్ కడితే ఆహ్, సరిపోతుందండి. ఇంకేం ఎక్కువ కట్టాల్సిన అవసరం లేదు. సో మిగిలిందంతా మార్జినల్ రిలీఫ్ కింద అయితే కట్టక్కర్లేదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇన్కమ్ ట్యాక్స్‌కి సంబంధించినటువంటి తాజా సమాచారము. అదేవిధంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించేటువంటి సమాచారం కోసమైనా సరే మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.